ఇది వచ్చేసి నువ్వుల గౌరమ్మ. నువ్వులతోటి ఈ విధంగా గౌరమ్మని చేసి ప్రతి సంవత్సరం పెట్టుకుంటాము. దీనికి పుస్తే, మెట్టెలు, నల్ల పూసలు, గాజులు ఇవన్నీ కూడా వేస్తానండి. పరికిని వేసి చక్కగా గౌరమ్మ పైన కూడా మళ్ళీ పసుపుతో గౌరమ్మని పెట్టుకుంటాను. ఇక ముందర వచ్చేసి ఐదవ పటువ. ఇక్కడ వచ్చేసి ఇత్తడి చెంబులు పెట్టుకున్నానండి. ఎందుకంటే నేను కుమ్మరి వాము కూడా ఉద్యాపన చేసుకున్నాను కదా, కుమ్మరి వాము చెల్లింపు అయిపోయింది. అందుకని అప్పటి నుంచి కుండలు పెట్టుకోకుండా ఈ విధంగా ఇత్తడివి చిన్నవి గురుగుల్లాగా తెచ్చుకొని అవి పెట్టుకుంటున్నాను. ఇక ముందలు వచ్చేసి పసుపు కుంకుమ, ఇంకా లెఫ్ట్ సైడ్లో వచ్చేసి నువ్వులుండలు. ఇవి కూడా పదమూడు నువ్వులుండలు కట్టుకుని వాటికి కుంకుమ పసుపుతో బొట్లు పెట్టి ఈ విధంగా గౌరమ్మని పెట్టాను. ఇక ఇది వచ్చేసి నానబియ్యం. మేము నానబియ్యంకి కిలోంబో బియ్యం పోస్తాము. ఇందులో పసుపు నూనె కలిపి పెడతాము. దీంట్లో రేగిపండు, జీడిపండు, చెరుకు ముక్కలు, హరిబూట్ అంటారు కదా, అవి కూడా వేస్తాము. ఇంకా ఐదు నల్ల పూసల దండలు పెడతాము. ఇందులో గౌరమ్మని పెట్టి నోముకుంటాము. ఇంట్లో కొత్తగా చీర ఉంటే కూడా ఈ నానబియ్యం మీద పెట్టి నోముకుంటాము. ఇలా నోముకున్న నానబియ్యాన్ని మేము తీసేయమండి, అద అలాగే ఆ పాన్పు మీదనే ఉంచుతాము. మరుసటి రోజు కనుమ రోజు ఉదయమే గౌరమ్మను పూసుకుంటాం కదా, గౌరమ్మను పూసుకున్న తర్వాత ఈ పాన్పు మీదనే కూర్చొని ఈ నల్ల పూసల దండలు కట్టుకున్న తర్వాతే అప్పుడు ఈ పాన్పు అనేది తీస్తాము. ఈ ఐదు నల్ల పూసల దండలలో నుండి ఒక నల్ల పూసల దండ మేము కట్టుకుంటాము. మిగతా నాలుగు ఎవరినైనా పసుబొట్టుకు పిలిచి వాళ్ళకి కడతామండి. అలా నలుగురి ముత్తైదువులకు నల్ల పూసల దండలు కట్టి ఈ నానబియ్యం ఇచ్చిన తర్వాతే మేము ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేస్తాము. అప్పటి వరకు తినకుండానే ఉంటాము. ఇక మిగతా నానబియ్యం కనుమ రోజు పసుబొట్టుకొస్తారు కదా, మిగతా వాళ్ళందరికీ కూడా ఇవి పంచుతాము. ఇవి ఐదేనండి ముఖ్యంగా సంక్రాంతి నోములలో నోముకునేది. నువ్వుల గౌరమ్మ, ఐదో పట్టువ, పసుపు కుంకుమ, నువ్వుల ముద్దలు, ఇంకా నానబియ్యం. ఇంకా మిగతావన్నీ కూడా ఆప్షనే, మనం ఎన్నైనా నోములు పెట్టుకోవచ్చు, ఎన్నైనా నోముకోవచ్చు. ఇక ఇది వచ్చేసి భూదేవి శ్రీదేవి నోము. దీనికోసమని రెండు చీరలు పెట్టుకొని ఈ విధంగా గౌరమ్మను పెట్టి నోముకున్నాను. ఇది వచ్చేసి కచ్చకాయల నోము. ఇలా పదమూడు ప్యాకెట్లు చేసి పెట్టాను. ఒక్కొక్క దాంట్లో ఐదు ఐదు కచ్చకాయలు పెట్టానండి. ఇక ఇదేమో బృందావన ఒత్తుల నోము. ఇవి కూడా పదమూడు ఒత్తులు పెట్టుకొని నోముకున్నాను. ఈ బృందావన ఒత్తులు ఇంకా ఈ కచ్చకాయలు ఈ రెండు కూడా మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన స్వప్న గారు పంపించారండి. ఇక ఇది వచ్చేసి మెహందీ నోము. ఇదేమో వడ్ల గుమ్మీల నోము. ఇది కూడా స్వప్న గారే పంపించారండి. ఇందులో వడ్లు పోసి గౌరమ్మను పెట్టి నోముకున్నాను. ఇది అంగరాగాల నోము. పోయిన సంవత్సరం రథసప్తమికి నేను అంగరాగాల నోము పట్టుకున్నాను కదా. ప్రతిరోజు కథ చదివి అక్షంతలు వేసుకోవాలి. ఈ విధంగా సంవత్సరం పాటు చేసుకున్నాక ఉద్యాపన చేసుకోవాలి కదా. అందుకని సంక్రాంతి నోములలో పెట్టి ఈ విధంగా ఐదు బొట్టు పెట్టెలు నోముకున్నానండి. ఇలా ఐదు బొట్టు పెట్టెలు సెట్ చేసి నోముకొని ఒకటి మనం ఉంచుకొని మిగతా నాలుగు కూడా కొత్తగా పట్టుకునే వాళ్ళకు ఇవ్వాలి, లేదా చేసుకున్న వాళ్ళకైనా ఇవ్వచ్చు. కనీసం ఒక్కటైనా కూడా కొత్తగా నోముకునే వాళ్ళకు ఇవ్వాలట.
అయితే ఈ విధంగా సంక్రాంతి నోములలో పెట్టి నేను ఉద్యాపన చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా ఈ అంగరాగాల నోము పట్టుకోవాలనుకుంటే శివరాత్రికి కూడా పట్టుకోవచ్చండి. శివరాత్రికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని కూడా పట్టుకోవచ్చు. ఇక ఇదేమో గంగా దీపాల నోము. నేను పోయిన సంవత్సరం రథసప్తమికి గంగా దీపాల నోము కూడా పట్టుకున్నాను. ప్రతిరోజు గంగా దీపం వెలిగించేదాన్ని. అదేవిధంగా సంక్రాంతి రోజు ఈ విధంగా పదమూడు గంగా దీపాలు వెలిగించి ఉద్యాపన చేసుకున్నాను. ఇక ఇదేమో కుంకుమ గౌరీ నోము. పోయిన సంవత్సరం రథసప్తమికి ఈ కుంకుమ గౌరీ నోము కూడా పట్టుకున్నానండి. ప్రతిరోజు కథ చదువుకుని అక్షంతలు వేసుకోవాలి. ఈ విధంగా సంవత్సరం పాటు చేయాలి. మధ్యలో ఏదైనా ఒక మంచి రోజు కానీ ఈ విధంగా సంక్రాంతి నోములలో పెట్టి ఉద్యాపన చేసుకోవచ్చు. పదమూడు కుంకుమ పెట్టెలు తీసుకొని అందులో నిండుగా కుంకుమ పోసి లక్కాకులు నల్ల పూసలు పెట్టి నోముకొని ఇవ్వాలి. ఇది ఇచ్చేటప్పుడు కథ కూడా మనం జిరాక్స్ కాపీ చేయించి ఇవ్వాలండి. ఇది ఎవరైతే వాయనంగా తీసుకుంటారో వాళ్ళు తప్పకుండా మళ్ళీ ఈ కథ చేసుకోవాలి. ఇది కుంకుమ గౌరీ నోము ఉద్యాపన. ఇది కూడా రాధాకృష్ణుల నోము. పోయిన సంవత్సరం రథసప్తమికి ప్రారంభించాను. ఇది తులసి తీర్థం తీసుకోవాలండి. తులసి చెట్టుకు నీళ్లు పోసేటప్పుడు మూడు సార్లు తులసి తీర్థం తీసుకోవాలి, మూడు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఈ విధంగా సంవత్సరం పాటు చేసుకోవాలి. ఇది రాధాకృష్ణుల నోము. ఈ విధంగా పదమూడు పేడాలు తెచ్చి రాధాకృష్ణుల ఫోటోను జిరాక్స్ అన్న తీయించవచ్చు, లేదా ఫోటో ఉంటే ఫోటో కూడా పెట్టొచ్చండి. ఈ విధంగా పదమూడు పెట్టి నోముకొని వాయనంగా ఇవ్వాలి. ఈ విధంగా ఉద్యాపన చేసుకున్నాను. తీసుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా చేయాలి. ఈ విధంగా రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని వ్రతకథలు అన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ రాధాకృష్ణుల కథకు కథ ఏమీ లేదు. రోజు తులసి తీర్థం తీసుకొని ఇలా పదమూడు పేడాలు పెట్టి రాధాకృష్ణుల ఫోటో పెట్టి ఉద్యాపన చేసుకోవాలి. ఇక ఇది వచ్చేసి సూర్యచంద్రుల అచ్చుల నోము. ఇదేమో రేగి పండ్ల నోము. ప్రతి సంవత్సరం కూడా పదమూడు రేగి పండ్లు పెట్టి నోముకుంటాను. ఇక ఇది వచ్చేసి బతుకమ్మల నోము. ఈ బతుకమ్మల నోము వచ్చేసి మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన శ్వేత గారు పంపించారండి. వాళ్ళు తయారు చేశారు. చాలా బాగున్నాయి శ్వేత గారు, అందరికీ నచ్చాయి కూడాను. ఈ విధంగా తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ, కోలలు, పీటలు అన్నీ కూడా పంపించారండి. చాలా అంటే చాలా బాగున్నాయి. శ్వేత గారు ఏది చేసినా కొత్తగా క్రియేటివిటీతో చేస్తారు. ఇక ఇది వచ్చేసి గాలిపటాలు చెరకాల నోము. ఈ విధంగా సంక్రాంతి పండుగ రోజు నోములు పెట్టుకుని నోముకున్నాను. తర్వాత ఎలిగే పండ్లు, విభూతి ఉండలు వచ్చేసి జంటగా నోముకున్నానండి. ఈ నోము వచ్చేసి నేను మా పెద్ద ఆడబిడ్డ కలిసి నోముకున్నాము. ఇక జంటగా ఉంటుందని చెప్పేసి ఇంట్లోనే పెట్టి నోముకున్నాను. ఇలా నూట ఎనిమిది ఎలిగ పండ్లు, నూట ఎనిమిది విభూతి ఉండలు తెచ్చుకున్నాము. ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకొని అన్నిటికీ బొట్లు పెట్టలేదండి. ఒక పదమూడింటికి పదమూడింటికి బొట్లు పెట్టుకున్నాము. పెట్టి వాటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకున్నాము. ఈ విధంగా ఇద్దరం కూడా గౌరమ్మను పెట్టుకొని కొంగు కప్పి నోముకున్నాము. ఇక పోయిన సంవత్సరం వచ్చేసి గాజుల గౌరమ్మ, నిమ్మకాయలు, పసుపు ముద్దలు నోముకున్నాను. ఈ సంవత్సరం వచ్చేసి ఎలిగ పండ్లు, విభూతి ఉండలు నోముకున్నాను. ముఖ్యంగా నోముకోవాల్సినవి ఇవే కదా. ముందుగా గాజుల గౌరమ్మ, పసుపు ముద్దలు, నిమ్మకాయలు నోముకొని తర్వాత ఎలిగ పండ్లు, విభూతి ఉండలు నోముకున్న తర్వాత ఏవైనా పెద్ద నోములు నోముకుంటారు కదా, అందుకని ఈ సంవత్సరం ఇవి పూర్తి చేశాను. ఈ విధంగా నేను మా పెద్దాడబిడ్డ ఇద్దరం కలిసి ఎలిగ పండ్లు, విభూతి ఉండలు నోము పూర్తి చేశాము.